Welcome to YouTube channel విద్య ఉద్యోగ సమాచారం. DSC 2008 అభ్యర్థులకు వారంలో కొలువులు. DSC 2008లో నష్టపోయిన 1399 మంది అభ్యర్థులకు మరో వారంలో కొలువులు దక్కనున్నాయి. వారి ధృవపత్రాలను గత నెలలోనే అధికారులు పరిశీలించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు వారికి కాంట్రాక్టు విధానంలో ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చేందుకు అధికారులు సన్నాహాలు ప్రారంభించారు. వారంలో వారికి నియామక పత్రాలు ఇస్తామని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి మంగళవారం తెలిపారు. DSC 2024లో క్రీడా కోటా ఉపాధ్యాయ నియామకాలకు ధృవపత్రాల పరిశీలన ముగిసిందని, త్వరలోనే నియామక పత్రాలు ఇస్తామని చెప్పారు. ఆర్టీసీ డ్రైవర్లుగా మాజీ సైనికులు. తాత్కాలిక ప్రాతిపదికన 1201 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. వివిధ హోదాలో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన మాజీ సైనికులను తాత్కాలిక ప్రాతిపదికన బస్సు డ్రైవర్లుగా నియమించేందుకు రాష్ట్ర ఆర్టీసీ, సైనిక సంక్షేమ శాఖలు నిర్ణయించాయి. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలో ఖాళీగా ఉన్న 1201 డ్రైవర్ పోస్టులలో ఒప్పంద పద్ధతిన మాజీ సైనికులతో భర్తీ చేసేందుకు సైనిక సంక్షేమ శాఖ డైరెక్టర్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ నెల 30వ తేదీ వరకు ప్రాంతీయ సైనిక సంక్షేమ కార్యాలయాల్లో అర్హులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో ఇలాంటి వారు 200 మంది మాత్రమే అందుబాటులో ఉన్నట్లు తెలుస్తుంది. వీరికి డిపో రీజనల్ మేనేజర్లు ఫోన్ చేసి సమాచారం ఇస్తున్నారు. ఎంతమంది ముందుకు వస్తారో వేచి చూడాలి. ఉద్యోగానికి ఎంపికైతే నెలకు 26,000 వేతనంతో పాటు రోజువారీ భత్తా రూపాయల్లో 150 రూపాయలు చెల్లిస్తారని మహబూబ్నగర్ ప్రాంతీయ సైనిక సంక్షేమ శాఖ కార్యాలయం అధికారి ఏ నరోత్తమరెడ్డి న్యూస్ టుడేకు తెలిపారు. డిసెంబర్ 8 నుంచి అగ్నివీర్ సైనిక నియామక ర్యాలీ. సైన్యంలో చేరేందుకు ఆసక్తి కలిగిన యువకులను భారతీయ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ ద్వారా ఎంపిక చేసేందుకు సైనికాధికారులు సన్నాహాలు చేస్తున్నారు. డిసెంబర్ 8 నుంచి 16 వరకు గచ్చిబౌలి స్టేడియంలో ర్యాలీ నిర్వహించేందుకు కార్యాచరణ రూపొందించారు. Agniveer technical clerk, store keeper, ట్రేడ్స్మెన్ విభాగాల్లో ఉద్యోగాలు పొందేందుకు పోటీ నిర్వహించనున్నారు. ఆన్లైన్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారు మాత్రమే ఈ పోటీలు, ర్యాలీలో పాల్గొనేందుకు అర్హులని సికింద్రాబాద్ ఆర్మీ రిక్రూట్మెంట్ అధికారి మేజర్ ప్రకాష్ చంద్ర మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులు కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి నుంచి మహిళా అభ్యర్థులు గచ్చిబౌలి స్టేడియంకు రావాలని సూచించారు.